ఇక్కడ సరిగా భోజనం పెట్టలేదని ఎంత పనిష్మెంట్ ఏం చేసినా అది కూడా చేస్తాం. ఎలాగా అనిపి అనుకోకుండా, బాధ్యతలాగా అనుకోకుండా మీకు ఒక ప్యాషన్తో పని చేయాలి. చైల్డ్ లేబర్, అదేవిధంగా పిల్లలకు అగేన్స్ట్గా జరుగుతున్న వారిని ఐడెంటిఫై చేసి ఆ బెనిఫిట్స్ ఇవ్వడం, అదేవిధంగా కంటిన్యూస్గా ఫాలో అప్ చేసుకోవడం, అడోలసెంట్ గర్ల్స్ క్లబ్ లాగా ఫార్మ్ చేసి అప్పుడు మీకు కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో అలా మీరు పని తెలిసే ఇన్స్పెక్షన్స్ వెళ్తున్నప్పుడు అంతమంది ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్, సిక్స్ వరకు కూడా ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు. సో వారి డెలివరీ అప్పుడు అంత వారికి they are anemic anemic adolescent girls ఉన్నారు. అదేవిధంగా అనిమిక్ ప్రెగ్నెంట్ లేడీస్ అనిమికా లేదా అంటే, సో మీరు ప్రతి ఒక్క కేసుని కూడా మీరు వారికి భోజనం ఇస్తున్నారు, డ్రై రేషన్ ఇస్తున్నారు, అనిమికా లేదా అంటే, సో మీరు ప్రతి ఒక్క కేసుని కూడా మీరు వారికి భోజనం ఇస్తున్నారు, డ్రై రేషన్ ఇస్తున్నారు. అందరితో నేను షేర్ చేసుకోవాలనేది అనుకుంటున్నాను. అదేవిధంగా సెకండ్ మీకు ఇక్కడ డీటెయిల్గా చెప్తారు, నేను బ్రీఫ్గా మీకు చెప్తాను ఏది అని మనకి ఇంపార్టెంట్ అనేది. సో మీ దగ్గర వస్తున్న ప్రెగ్నెంట్ లేడీస్, సో విలేజ్ లెవెల్లో మీకు ఎవరెవరు ఆ విలేజ్లో ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ అని ASHA and anganwadi workers, you are the front line workers. ఇప్పుడు మనకు మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంత మంచి ప్రోగ్రామ్ స్కీమ్ చాలా బాగా చక్కగా డిజైన్ చేసి అన్ని దానికి పెట్టి దానికి సపరేట్గా ఎక్కువ బడ్జెట్ అలొకేట్ చేసి ఎంత చేసినా కూడా ఆ particular scheme or program success కావాలంటే విలేజ్ స్థాయిలో పని చేస్తున్న వారు ఎంత ఎఫెక్టివ్గా చేస్తారో అప్పుడే ఆ స్కీమ్కు సక్సెస్ అనేది వస్తుంది. సో దానికి ఎవరు పని చేయాలి, ఎవరు సిన్సియర్గా పని చేయాలి, ఎవరు ఇంపార్టెంట్, ఏ స్కీమ్ అయినా ఎవరు ఇంపార్టెంట్? డిపార్ట్మెంట్ పనిలాగా కూడా లేదండి. Because మీరు డైరెక్ట్గా మీతో ఫస్ట్ వారి ఇంటి నుంచి త్రీ ఇయర్స్ మీ దగ్గరే వస్తున్నారు. సో మీరు సరిగా ఫస్ట్ వారు వరల్డ్కి వచ్చిన తర్వాత రెండు మూడు ఇయర్స్ లో మీ దగ్గర వస్తున్నారు. మీరు సరిగా వారిని చూసుకోగలిగితే వారు ఫ్యూచర్ బాగుంటుంది. వారికి ఆ పిల్లలకి ఏదైనా హెల్త్ పరంగా ప్రాబ్లం ఉంది, వారి న్యూట్రిషన్ ప్రాబ్లం ఉంటే మీరే గుర్తిస్తున్నారు. తర్వాత వారికి సప్లిమెంటరీ న్యూట్రిషన్స్, వారికి సరిగా భోజనం పెట్టాలి. మీ ఇంటిలో మీ పిల్లలకి ఎలా పెడతారో అలా పెట్టాలి.
ఇది ఇప్పుడు మనము ఇన్స్పెక్షన్ కి వస్తున్నాము, మీ పైన సూపర్వైజర్స్ ఉన్నారు, సిడిపిఓస్ ఉన్నారు, ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు. ఇప్పుడు వేరే డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇన్స్పెక్షన్స్ కు పంపిస్తున్నాం. జీరో నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు ఉన్న పిల్లల కోసం, వారికి ఇంటగ్రేటెడ్ డెవలప్మెంట్ కోసం ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఫాలో అప్ చేస్తున్నాము. దాంట్లో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనకున్న శామ్ పిల్లలు, శామ్ మ్యామ్ పిల్లలు. సో ఎక్కడ కూడా మాల్ న్యూట్రిషన్స్ ఉండకుండా మనం చూసుకోవాలి. ఐడెంటిఫై చేసిన పిల్లలకు వారికి సరిగా ఫాలో అప్ చేసి పూర్తిగా వారికి న్యూట్రిషన్స్ అందే విధంగా పనిచేయాలి. అదేవిధంగా మనకు అడోలసెంట్ గర్ల్స్ ఉన్నారు. అడోలసెంట్ గర్ల్స్ లో ఎక్కువ అనిమిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్ని మనం బంగారు బాల్యం ఇది చేస్తున్నాము. దానికి the most important field level workers మీరు ఈ దీన్ని మీ ప్రోగ్రామ్ గా, మీ ప్రోగ్రామ్ మీరు అలా ఆ, తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి. అలా చేస్తే మన ప్రకాశం డిస్ట్రిక్ట్ లో ఇప్పుడు ఏదైతే మనం టార్గెట్ పెట్టుకున్నామో బాల్య వివాహం రహిత ప్రకాశం, అది ఫస్ట్ క్యాంపెయిన్ పెడుతున్నాం. అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ లో ఉన్న ప్రతి ఒక్క పిల్లలు, అది ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీస్, ప్రెగ్నెంట్ లేడీస్ అయితే మీతో పాటు ఆశా వర్కర్స్, ఇప్పుడు వారు కూడా ట్రైనింగ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ చేయబోతున్నారు.